మర్రి చెన్నారెడ్డి సాధారణ వ్యక్తి కాదు, మహాశక్తి అని హరియాణా గవర్నర్ బండారు దత్తాత్రేయ అన్నారు. ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, గవర్నర్గా మర్రి చెన్నారెడ్డి అత్యుత్తమ సేవలందించారని గుర్తు చేశారు. ప్రజా సమస్యల పట్ల ఆయనకున్న అవగాహన, ఆయన దూరదృష్టి ఎంతో మందికి ఆదర్శమన్నారు. మర్రి చెన్నారెడ్డి 28వ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ ఇందిరా పార్క్ సమీపంలో ఉన్న చెన్నారెడ్డి సమాధి వద్ద గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, హరియాణా గవర్నర్ బండారు దత్తాత్రేయ, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాదరావు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నివాళులు అర్పించారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఆయువుగా నిలిచిన గొప్ప వ్యక్తి మర్రి చెన్నారెడ్డి అని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. యంగ్ టాలెంట్ను ఎంకరేజ్ చేసిన గొప్ప వ్యక్తి చెన్నారెడ్డి అని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కొనియాడారు. గొప్ప పరిపాలనా దక్షుడు చెన్నారెడ్డి అని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ప్రతి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల గుండెల్లో చెన్నారెడ్డి చిరస్థాయిగా ఉంటారని ఆయన పేర్కొన్నారు.
డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ఆయన ఒక వ్యక్తే కాదు, ఆయన గొప్ప మహాసంస్థ. ఎందుకంటే ఆయన యుక్త వయస్సులోనే మన రాష్ట్రం నుంచి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ మెంబర్గా ఉండడమే ఇది మనందరి గర్వకారణమని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. 2 సార్లు గవర్నర్గా, 2 సార్లు ముఖ్యమంత్రిగా, ఒకసారి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి మహానాయకుడు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు. ఆయన తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తి.
Honored to stand before you today as we commemorate the 20th death anniversary of a towering personality, a statesman and a visionary leader, Dr. Marri Chenna Reddy Garu. His legacy is not confined to his role as Chief Minister, Governor, Union Minister and freedom fighter, but extends to his remarkable contributions to the Telangana movement. His multidimensional personality set the stage for his foray into politics, where his impact would be transformative. At the tender age of 30, he became the youngest cabinet minister in Andhra Pradesh, a feat that marked the beginning of a journey filled with milestones. His intellect and leadership were recognized by none other than Pandit Jawaharlal Nehru, who entrusted him with the responsibility of being the youngest whip of the Congress Party. One cannot speak of Dr. Chenna Reddy without highlighting his pivotal role in the Telangana movement.
చాలా మంచిగా ఉన్నావు రా, నువ్వు అందంగా ఉన్నావు, చాలా చక్కగా ఉన్నావు, నువ్వు రవిబాబుతో నుండు, తప్పకుండా నీకు రాజకీయంలో అవకాశం వస్తుంది, మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పిండ్రు. మరి వారన్న ప్రకారంగానే మరి రాజకీయ ప్రవేశము పెద్దలు మర్రి రవీందర్ రెడ్డి గారితోని, మర్రి శశిధర్ రెడ్డి గారితోని నా రాజకీయ ప్రవేశం మర్పల్లి మండలం నుంచి మండల అధ్యక్షునిగా ఎంపీటీసీగా స్టార్ట్ అయ్యి ఈరోజు స్పీకర్ స్థాయికి ఎదిగిన అంటే దాంట్లో వారి పాత్ర చాలా పెద్ద పాత్ర ఉన్నదని చెప్పేసి తెలియజేస్తూ, మరి అంతటి మహానుభావుడు మా ప్రాంతం అయిన వ్యక్తి, అంత గొప్ప వ్యక్తి అని మాకు తెలుస్తుంటే మాకు చాలా గొప్ప అనుభూతి కలుగుతుంటుంది.
చెన్నారెడ్డి కుటుంబంలో నేను కూడా ఒక సభ్యుడిని. నాకు నేనుగా చాలా సందర్భాల్లో నేను ఒక మూడో కొడుకుగా చాలా సందర్భాల్లో చెప్పినటువంటి సందర్భం. నెహ్రూ తర్వాత ఈ దేశంలో గొప్ప విజనరీ, గొప్ప అడ్మినిస్ట్రేటర్, గొప్ప దాత్రికుడు. ఇలా 28 సంవత్సరాలు అవుతున్నా వారు మా మధ్యలో ఉంటారు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గుండెల్లో ఉంటాడనే మాట చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.